నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథనాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. దేని గురించి?
ఇవి S D T E forty three dot T X T అనే ఒక మూలం నుంచి, రమ్య అనే ఒక ఆవిడ గురించి.
ఆ, రమ్య. అవును.
తన క్లోజ్ ఫ్రెండ్ అనుకోకుండా చనిపోవడంతో ఆవిడ చాలా కృంగిపోయిందట.
ఓ.
అప్పుడు అంటే ఆ బాధకు కారణమేంటి, దీని వెనుక ఏమైనా ఉందా అని తెలుసుకోవడానికి PastLifeRegression వైపు వెళ్ళినట్టు ఈ సోర్స్ చెప్తోంది.
అవును, PastLifeRegression అంటే గత జన్మల గురించి తెలుసుకోవడం.
అవును. మరి ఆ అన్వేషణలో ఆమె ఏం కనుక్కుంది? తన లైఫ్ గురించి, రిలేషన్షిప్స్ గురించి ఏమైనా కొత్త విషయాలు తెలిసాయా? దాని గురించే ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం.
తప్పకుండా. ఈ మూలం ప్రకారం రమ్య ఎదుర్కొన్న ఆ తీవ్రమైన దుఃఖం, మరి దాన్నుంచి ఆమె ఎలా ఆ గత జన్మల వైపు దృష్టి పెట్టిందో వివరిస్తోంది.
ముఖ్యంగా జన్మజన్మల బంధాలు అంటారు కదా.
అవును, ఆ బంధాలు, ఇంకా అప్పట్లో పరిష్కారం కాని కొన్ని ఎమోషన్స్, అవి ప్రస్తుత జీవితంపై ఎలా ప్రభావం చూపుతాయనే ఆలోచనను ఇది మన ముందుంచుతుంది. ఇదంతా పూర్తిగా ఆ సోర్స్లోని రమ్య అనుభవం, ఆమె రిగ్రెషన్ కథనం ఆధారంగానే మనం చర్చిస్తున్నాం.
రైట్. ఈ కథనం జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున మొదలవుతుంది అని ఉంది.
రైట్.
రమ్య గారు ఇండియా నుంచి అమెరికాలో ఉంటున్నారు.
ఓకే. అవును.
తన ఫ్రెండ్ క్యాన్సర్తో చనిపోవడం ఆమెను బాగా కలచివేసిందట.
అర్థం చేసుకోగలను.
ఈ ఊహించని నష్టానికి ఏదైనా లోతైన అర్థం ఉందేమో అని పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ను ఆశ్రయించాలని డిసైడ్ అయ్యారని ఈ సమాచారం చెప్తోంది.
సరే, మరి ఆ రిగ్రెషన్ సెషన్లో ఏం జరిగింది?
ఆ సెషన్లో ఆమె పంతొమ్మిది వందల అరవై రెండు కాలానికి అమెరికాలోని మిచిగాన్కు వెళ్ళినట్లు అనిపించిందట.
నైన్టీన్ సిక్స్టీ టూ మిచిగన్. ఆసక్తికరంగా ఉంది.
అక్కడ తనను తాను ఎరియా అనే ఒక టీచర్గా చూసుకుందట.
ఎరియా, ఉపాధ్యాయురాలు.
తల్లిదండ్రులతో ఒక పెద్ద ఇంట్లో ఉంటోంది. కాని పెళ్లి కాలేదు. ఒంటరి జీవితం గడిపినట్టు అనిపించింది.
అంటే ఆ అనుభవంలో ప్రధానంగా కనిపించిందేమిటి? ఏదైనా బలమైన ఫీలింగ్?
ఆ ఒక తీరని కోరిక అని చెబుతోంది సోర్స్. అంటే భార్యగా తల్లిగా మారాలనే బలమైన ఆశ ఆమెలో ఉండేదట. కాని అది నెరవేరలేదు.
ఓ,
చివరికి యాభై రెండేళ్ల వయసులో న్యూమోనియా వచ్చి చాలా అసంతృప్తిగా, ఒక రకమైన ఎమోషనల్ ఎంప్టీనెస్తో చనిపోయినట్లు ఆమె గ్రహించిందట.
అర్థమైంది. సో ఈ గత జన్మ అనుభవం అంటే ఆ ఒంటరితనం, తీరని కోరికలు, ఆ ఎమోషనల్ పెయిన్, ఇవన్నీ కలిసి ఒక లోతైన ముద్రలా.
కర్మముద్ర అంటారేమో?
అవును, ఒక కర్మముద్రలాంటిది. అంటే గత జన్మలోని ఆ పరిష్కారం కాని భావోద్వేగాల బరువును తెలియకుండానే ఇప్పటి జీవితంలోకి మోసుకొచ్చారని రమ్య భావించినట్లు ఈ మూలం సూచిస్తోంది.
ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం బయటపడిందంట.
ఏమిటది?
ప్రస్తుతం చనిపోయిన స్నేహితురాలు.
ఆ ఫ్రెండ్.
ఆ అదే ఫ్రెండ్. ఆ తొమ్మిది వందల అరవై రెండు జన్మలో కూడా ఆమెకు స్నేహితురాలేనని తెలిసిందట.
ఓ my God! అంటే?
ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, ఆ జన్మలో కూడా ఆ స్నేహితురాలు అనారోగ్యంతో చిన్న వయసులోనే చనిపోయిందట.
అరే, అంటే ఇది మళ్ళీ రిపీట్ అయినట్టా? ఒక నమూనాలాగా.
అవును, రమ్యకు కూడా అలాగే అనిపించిందని సోర్స్ చెబుతోంది. ఒక పునరావృత నమూనాలాగా.
చాలా చాలా విచిత్రంగా ఉంది.
నిజానికి ఆ రిగ్రెషన్లో రమ్య తన స్నేహితురాల ఆత్మతో మాట్లాడినట్టు అలా అనిపించిందట.
మాట్లాడారా?
ఆ ఆత్మ ఒక మెసేజ్ ఇచ్చిందని ఈ మూలం వివరిస్తుంది.
ఏం మెసేజ్?
నేను త్వరగా వెళ్ళిపోవాలని ఎంచుకున్నాను. నా బాధ భరించలేనిది. కాని చింతించకు, నేను త్వరలో తిరిగి వస్తాను అని.
ఓ.
ఈ మాటలు, అంటే ఆ మరణం యాక్సిడెంటల్ కాదంది, ఆ బాధ నుంచి విముక్తి కోసం ఆ ఆత్మ తీసుకున్న ఒక చాయిస్ అని తెలియడం రమ్యకు కొంచెం ఓదార్పునిచ్చిందట.
అర్థమైంది. ఇది కాకుండా ఇంకేమైనా తెలుసాయా ఆ రిగ్రెషన్లో?
ఆ ఎరియాగా ఉన్నప్పుడు, అంటే ఆ నైన్టీన్ సిక్స్టీ టూ లైఫ్లో ఆమె ఒక వ్యక్తి వల్ల చాలా తీవ్రంగా గాయపడిందట.
గాయపడిందా? అంటే ఎమోషనల్గానా?
అవును, ఇమోషనల్గా. అది కూడా ఆమె ఒంటరితనానికి, ఆ భావోద్వేగ కష్టాలకి ఒక కారణమయ్యిందని కూడా ఆమెకు తెలిసిందట.
అంటే ఆ పాత గాయం ప్రభావం కూడా ఉందన్నమాట.
ఆ గాయం వల్లనేమో రెండు జన్మలలోనూ లోతైన సంబంధాలు ఏర్పరచుకోవడానికే ఏదో తెలియని అడ్డంకిగా ఫీలయ్యిందని ఆమె భావించిందట.
మరి ఈ విషయాలన్నీ తెలిసాక ఏదైనా గైడెన్స్ లాంటిది లభించిందా?
లభించిందనుంది. ఆ రిగ్రెషన్ అనుభవంలోనే ఆమెకొక స్పిరిచువల్ గైడ్ లాంటి వారు కనిపించి కనిపించి ఇంకా నేర్చుకో, ఓపికగా ఉండు, బేషరతు ప్రేమను ఆచరించు అని సలహా ఇచ్చారని కూడా మూలంలో ఉంది.
ఎలా? బేషరతు ప్రేమ, అన్కండిషనల్ లవ్.
అవును. ఒంటరితనం వల్ల కలిగిన గాయాలను మాన్పడం, నష్టాన్ని అంగీకరించడం, ఇవన్నీ ఆత్మప్రయాణంలో భాగమని ఆ మార్గదర్శకత్వం సూచించినట్లు రమ్య అర్థం చేసుకున్నారని సోర్స్ చెప్తోంది.
సరే, మరి ఈ గతజన్మ విషయాలు తెలిసాక తన ప్రస్తుత జీవితంలోని ఫీలింగ్స్తో ఎలా కనెక్ట్ చేసుకున్నారు? ఈ సోర్స్ ఏం చెప్తోంది?
తనలో ఎప్పటినుంచో ఉన్న ఒక ఆ, చెప్పలేని విచారం, ఒంటరి భావన, వీటికి కారణం ఆ గత జన్మలోని తీరని కోరికలే అని ఆమె గుర్తించినట్టు ఈ సమాచారం చెప్తోంది.
ఆ ఓకే.
ఇంకా ఆ స్నేహితురాలి అకాల మరణం, అది పదే పదే జరగడాన్ని ఒక ఆత్మ ఒప్పంద నమూనాగా, అంటే సోల్ కాంట్రాక్ట్ ప్యాటర్న్ లాగా.
Soul contract.
అవును. అంటే ఆత్మల మధ్య ముందుగా జరిగిన ఒక అంగీకారం లేదా ఒక కర్మ ప్రణాళికలో భాగంగా ఆమె చూడటం మొదలుపెట్టిందట.
ఇంట్రెస్టింగ్.
అలాగే ఆ గత జన్మలో ఆ వ్యక్తి వల్ల కలిగిన ఎమోషనల్ పెయిన్, అది ప్రస్తుత జీవితంలోని కొన్ని భయాలను, అంచనాలను కూడా ప్రభావితం చేస్తోందని ఆమెకు స్పష్టమైందని ఉంది.
రైట్.
సో ఇదంతా తెలిసింది. మరి హీలింగ్ వైపు, అంటే స్వస్థత వైపు ఎలా అడుగులు వెయ్యాలని తెలిసింది. ఆ గైడెన్స్ ఏంటి?
ప్రధానంగా స్నేహితురాలి ఆత్మ తన దారిని తాను ఎంచుకుందని గౌరవించడం.
అక్సెప్టెన్స్.
అవును, అంగీకరించడం.
మళ్లీ కలుస్తారనే నమ్మకంతో ముందుకు సాగడం ముఖ్యమని సూచించారట.
ఉమ్.
ఇంకా భయం లేకుండా ప్రేమను, లోతైన ఎమోషనల్ కనెక్షన్స్ను స్వీకరించడం అవసరమని కూడా ఆమెకు అర్థమైందట.
అంటే పాత గాయాల వల్ల ఏర్పడిన భయాలను వదిలేయాలని.
సరిగ్గా. అలాగే ఆ ఒంటరితనపు సైకిల్ని బ్రేక్ చేయడానికి సెల్ఫ్ లవ్, అంటే ఆత్మప్రేమ, ఇంకా అర్థవంతమైన సంబంధాలు పెంచుకోవడం, ఎమోషనల్ హీలింగ్పై ఫోకస్ పెట్టాలని సూచించారట.
ఆ స్పిరిచువల్ గైడ్ చెప్పినట్టు.
అవును, ఆ గైడ్ చెప్పినట్టు బేషరతు ప్రేమ, ఓపిక, క్షమ వీటిని ప్రాక్టీస్ చేయడం ద్వారా మానసిక శాంతిని పొందవచ్చని రమ్యకు దిశానిర్దేశం జరిగినట్లు ఈ కథనం ముగుస్తుంది.
ఓకే. సో మొత్తంగా చూస్తే ఈ సోర్స్ ప్రకారం రమ్య ప్రయాణం చాలా తీవ్రమైన దుఃఖం నుంచి స్టార్ట్ అయ్యి, PastLifeRegression ద్వారా గతజన్మ సంబంధాలను, వాటి ఎఫెక్ట్స్ను తెలుసుకొని, తద్వారా తన సిచ్యువేషన్పై ఒక డీపర్ అండర్స్టాండింగ్ పొందింది.
అవును. నిజమే. ఆత్మబంధాలు, కర్మ నమూనాలు, ఎమోషనల్ హీలింగ్, మరి ఆ నష్టాన్ని కూడా ఒక పరివర్తనగా, ఒక ట్రాన్స్ఫర్మేషన్గా యాక్సెప్ట్ చేయడం, ఇవన్నీ ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన థీమ్స్.
చివరిగా ఈ కథనం మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను వదిలివెళ్తున్నట్టు అనిపిస్తోంది.
అదేమిటి?
మనకు కొన్నిసార్లు పూర్తిగా అర్థం కాని కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, కొన్ని రిలేషన్షిప్ డైనమిక్స్ కూడా. వాటి వెనుక మనకు తెలియకుండా పరిష్కారం కాని పాత అనుభవాలు లేదా ఇలాంటి లోతైన జన్మజన్మల బంధాల ప్రభావం. అది రమ్యానుభవం ద్వారా చూసినా సరే లేదా సింబాలిక్గా తీసుకున్నా సరే ఎంత సూక్ష్మంగా పనిచేస్తూ ఉండొచ్చు. దీని గురించి ఆలోచించాల్సిందే.